కొత్తగా నేర్చుకునే వాళ్ళు పైకుట్లు వేయాలనుకో ఎలా వేయాలి అనుకుంటారు కదా, అందుకని నేను ఈ పైకుట్లు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను వీడియోలో. మనం పైకుట్లు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే కరెక్ట్గా ఈ కుట్టు మీద వేయకూడదు, ఈ కుట్టుకి బయట పక్క వేయకూడదు, లోపల పక్క మాత్రమే కుట్టేయాలన్నమాట. నేను ఇప్పుడు కుట్టి చూపిస్తాను. ఇలా కుట్టుకి లోపల పక్కే వేసుకోవాలి, అప్పుడే లంగా ఎమ్మటే వాళ్ళు కనుక్కుంటారనమాట వీళ్ళు కొత్తగా కుడుతున్నారు అని. అందుకని ఆ లంగాకున్న కుట్టుకి లోపల వైపు నుంచే కుట్టు వేయండి. మనకి ఒక్కోసారి ఈ ఖర్చులు కూడా ఒక్కోసారి కరెక్ట్గా ఉండవన్నమాట, ఒకటి లోపలికి ఒకటి బయటికి అలా ఉంటాయి. అప్పుడు మనం కరెక్ట్గా ఖర్చు మీద లేకపోతే కుట్టుకి బయట పక్క వేసామనుకో, ఒకవేళ అక్కడ కుట్టు పడకుండా ఉండి ఉంటే, ఇప్పుడు బయట కంటే ఇప్పుడు ఈ రెండు ఖర్చులు సమానంగా ఉన్నాయి, ఒక్కోసారి ఈ ఒకటి లోపలికి ఒకటి బయటికి ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఖచ్చితంగా కుట్టు పడదు ఒక్కోసారి. అందుకే నేనేం చెప్తున్నానంటే ఈ కుట్టు ఉన్న కుట్టుకి లోపల పక్కకి వేయండి. అంటే ఇక్కడ ఇలా కుట్టమిటి లోపలికే వేసుకోండి, కానీ బయటికి మాత్రం ఇట్లా వేయొద్దు. వేసారంటే ఖచ్చితంగా ఒక్కోసారి మనకి కుట్లు సమానంగా ఖర్చు సమానంగా ఉంటే బాగానే ఉంటుంది, ఒకవేళ సమానంగా లేదనుకో ఇబ్బంది అవుతుంది. అక్కడ కుట్టు పడకుండా ఉండే ఉంటుంది, మనం చూసుకోకుండా కరెక్ట్గా తెలియక వేసామనుకో వాళ్ళకి అర్థమైపోద్ది వీళ్ళు కొత్తగా కుడుతున్నారు అని. ఇలా కుట్టేటప్పుడు మనకి చివరికి వచ్చాక బయటికి తీసేయండి, ఆంతున అంచు వరకు వెళ్ళకండి. వెళ్ళారంటే లంగాకి కింద వైపు ఖర్చు తగ్గిపోతుంది, అంటే ఇమ్ము తగ్గిపోద్ది అనమాట. ఇమ్ము తగ్గకూడదు కదా. అందుకే ఇప్పుడు ఇలా వచ్చాక ఇలా పక్కకు తీసేసుకోండి. అంటే ఇలా రానీకండి, ఇలా రానిచ్చారంటే లంగా కింద వైపు ఇమ్ము తగ్గిపోతుంది. అందువల్ల ఇక్కడ దాకా వచ్చినప్పుడు ఇలా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఈ నడుం కాడ కూడా కుట్టేసింది, కరెక్ట్గా ఖర్చు మీద వేసుకోండి. ఒకసారి చూడండి కుట్లాడన్నా సరిగ్గా పడిందా లేదంటే, మనం కుట్టినవి కాదు, మామూలుగా లంగా తయారీ కాడే కొంచెం ఒక్కోసారి కుట్లు పడవు, అవన్నీ మనం కవర్ చేయడానికి పై కుట్లు తెస్తారు వాళ్ళు. లంగా పొడుగు అని చెప్పారు, పొడుగైందంటే మనం కట్ చేయక్కర్లేదండి, ఇట్లా మడుచుకొని కూడా కుట్టేసుకోవచ్చు. ఇలా మడిస్తే సరిపోద్ది. ఇలా మడుచుకొని సమానంగా చూసుకుంటూ కుట్టేయండి. ఒక్కోసారి మామూలుగా ఇట్లా మడిచేటప్పుడు కనుక ఇక్కడ మనకి క్రాస్ కదా, క్రాస్ లంగాలంటే కంపల్సరీగా ఇట్లా కొంచెం అప్ అండ్ డౌన్ లాగా వస్తాయి. అలాంటప్పుడు మనం ఇలా సెంటర్లో అక్కడక్కడ చిన్న ఫుల్ఫిల్ లాగా మడతేసి కుట్టేయచ్చు. ఇలా మడతేయటం వల్ల ఏం కాదండి, పై పక్కకి ఏం కనిపించదు.
ఇలా కుట్టేసుకోవటమేను. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ కుట్టుకి ఇట్లా మడవటానికి మనం ఇలా మడిచినప్పుడు ఇక్కడ చూసారా ఎంత లూజ్ వచ్చిందో. ఈ లూజ్ అంతా మనం ఎటు తీసుకెళ్ళాలి, ఎటు తీసుకెళ్ళాం, ఎందుకంటే ఇది మనం కుట్టిన కాదు కదా, వేరే వాళ్ళు కుట్టింది. మనం ఆ కటింగ్ క్రాస్ మనకి రాదు కాబట్టి ఇంకా ఇప్పుడు ఈ కొలతల్లో మనం ఏం చేయాలంటే ఇక్కడ చిన్న చిన్నగా ఫిల్ఫ్లు అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేస్తే కరెక్ట్గా ఈ కుట్టుకాడికి కుట్టు వచ్చేసిద్ది. అప్పుడు లంగా బాగా రౌండ్ వచ్చినట్లు అనిపిస్తుంది అనమాట. పై పక్కకి ఏం కనిపించదు, అవి లోపల పక్కే ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. మనం ఆ లూజ్ ఎలా తెలుసుకోవాలంటే ఇంకేమీ లేదండి, ఇది ఇట్లా కుట్టుకాడ మనం ఎంతైతే అనుకున్నామో రెండు ఇంచులా మూడు ఇంచులా అనుకుంటాం కదా, ఎంత పొడుగుంటే అంత మడిచేటప్పుడు ఇలా కుట్టు కుట్టు కాడ సమానంగా పెట్టుకుంటే ఇట్లా మడతేసినప్పుడు మనకి సెంటర్లో ఉన్న లూజు తెలిసిపోద్ది అనమాట. ఈ లూజుకి ఎన్ని ఫిల్ట్లు వస్తాయి ఒకే చోట పెట్టకుండా అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టండి, అప్పుడు బాగుంటుంది అనమాట చూసేదానికి. ఇలా పెట్టేసుకోండి. అంతే ఫ్రెండ్స్, పై కుట్లు వేయటం కూడా సింపుల్. Thank you friends.